నా పేరు అశోక్, వికారాబాద్ నుంచి వచ్చిన. నాకు ఇంతకుముందు బ్యాక్ బోన్ పెయిన్ ఉంటుండే బాగా. అయితే నాది motor field driving, car driving చేస్తుంటే హైదరాబాద్లో. ఇట్లా మా ఫ్రెండ్ నొప్పి ఉందంటానంటే హెల్త్ గురించి చెప్పిండు నాకు. చెప్తే దాని గురించి మొత్తం తెలుసుకున్నా. తెలుసుకున్న తర్వాత కొంచెం వేరే వాళ్ళకు కూడా అడిగి చూసిన, ఓకే అని చెప్పిండ్రు. దాని తర్వాత నేను కూడా హెల్త్లో తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఒక 20 డేస్ డీడీ కిట్ అని ఉంటుంది, డీడీ కిట్ అండ్ విటైన్ రెండు యూజ్ చేసిన 20 డేస్. నాకు 10 డేస్ యూజ్ చేసిన, అంత కంఫర్టబుల్ అనిపించలే. 15-20 డేస్ లోపల మొత్తం క్లియర్ అయినట్టుగా అనిపించింది. దాని తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికైతే ఫ్రీ ఉన్నా. నాకు 4 సంవత్సరాల నుంచి ఉండే ఆ బ్యాక్ బోన్ ప్రాబ్లం. దాని తర్వాత మొత్తం క్లియర్ అయిపోయింది. ఇప్పుడు నేను నార్మల్ ఉన్నా, నార్మల్ పొజిషన్ అంతా బాగానే ఉంది. నాలాగే ఎవరన్నా ఇట్లా బ్యాక్ బోన్ ప్రాబ్లం గురించి, కాళ్ళ నొప్పుల గురించి, నరాల ప్రాబ్లం గురించి ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉంటే, నొప్పులు ఉన్నాయని మన అమ్మమ్మలు అట్లా, అమ్మ వాళ్ళు అట్లా మోకాళ్ళ నొప్పులు అని అంటుంటారు. వాళ్ళకు మీరు తీసుకొని ఇస్తే, వాడితే మొత్తం సెట్ అయిపోతుంది. అంటే నాకు జరిగిన దానికి బాగుంది అనిపించింది కాబట్టి మీరు కూడా వాడుకొని నాలాగా సంతోషంగా ఉండొచ్చు.
Please subscribe to our YouTube channel, visit our website at www.healthic.com, and follow us on Instagram and Facebook.